సిరీస్ పేరు మావూరు ముచ్చట్లు. భాగం 1. పాత తాతగారి గడప. ఆంధ్రప్రదేశ్లోని చిన్న గ్రామం గోవిందపురం. అక్కడ ప్రతి ఇంటికీ ఒక కథ ఉంటుంది. మామూలుగా కనిపించే ఆ గుడిసెల్లో చిగురించేది ప్రేమ, అభిమానం, చిన్న గొడవలు, పెద్ద పరిష్కారాలు. ఈ కథలో ప్రధాన పాత్రలు: అనసూయమ్మ, గ్రామం అంతా గౌరవించే తాతగారు. రాము, ఆమె మనవడు, పట్టణం నుండి వేసవి సెలవులకు వచ్చాడు. భానుమతి, రాము చిన్నతనపు స్నేహితురాలు, ఇప్పుడు గ్రామంలో స్కూల్ టీచర్. శివాజీ, గ్రామంలో పెద్దమనిషిగా పేరు. కానీ గొప్ప హుందా, మృదువైన మనసు ఉన్నవాడు. రాము, పట్టణంలో బిజీ లైఫ్ గడిపేస్తూ మావూరు గురించి అంతగా ఆలోచించడు. కాని ఈ వేసవి సెలవులు, తాతగారి ఇంటి తీయని గుర్తులు, భానుమతితో తిరిగి కలిసిన రోజులు అన్నీ కలిసి అతని మనసులో కొత్త తలంపులను నింపుతాయి. ఒక సాయంత్రం తాతగారి బల్లమీద కూర్చొని అనసూయమ్మ అన్నది, ఇక్కడ మట్టివాసనలోనూ, మురికి గల్లీల్లోనూ మధురత ఉంటుంది రా బాబూ, ఒసారి గమనిస్తే మనసే ఇక్కడే మళ్లీ తిరిగి రావాలనుకుంటుంది..